కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఎందుకంత ప్రాధాన్యత? పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో అమృతం భూమిపై పడినప్పుడు ఆ అమృత బిందువుల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించింది. ఉసిరి చెట్టు వేర్లలో శ్రీ మహావిష్ణువు, కాండంలో శివుడు, కొమ్మలపైన బ్రహ్మదేవుడు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే కార్తీక మాసంలో ఉసిరిని పూజిస్తే త్రిమూర్తులు పూజించినట్లే. వృద్ధాప్యాన్ని దూరం చేసే ఔషధాల్లో ఉసిరి ముఖ్యమైనది. ఇది చర్మాన్ని, జుట్టును ఆరోగ్యంగా ఉంచి యవ్వనాన్ని కాపాడుతుంది. ఉసిరితో ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగించడం వల్ల వచ్చే పరిమళం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇన్ని లాభాలున్న ఉసిరిని మనం తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం అంటేనే ఐశ్వర్యం కదా. అందుకే పెద్దలు ఉసిరి చెట్టులో మహాలక్ష్మి ఉంటుందని అంటారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు చేస్తారంటే ఉసిరి చెట్టు ఆకులు, కాయలు, కొమ్మల నుంచి వచ్చే గాలి, అందులో ఉండే ఔషధ గుణాలు శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తాయని. బంధుమిత్రులందరూ ఒకే చోట కలిసి ఆనందంగా సమయాన్ని గడిపి సంతోషంగా భోజనం చేయడానికి ఈ ఆచారాన్ని మన పూర్వీకులు పెట్టారు. ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయం ఉంటుంది. అది మనం తెలుసుకున్న రోజు సనాతన ధర్మం ఒక గొప్పతనం.